హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aryan media. ఈ వీడియోలో అయితే మనం ఏంటంటే చాలా తోటలు ఇప్పుడు మొత్తం మొద్దుబారిపోయినాయి, గ్రోత్ వస్తలేదు గ్రోత్ వస్తలేదని మనమైతే అంటా ఉన్నాము. అయితే రైతులు కూడా చాలామంది గ్రోత్ వస్తలేదని చెప్తా ఉన్నారు. సో ఎందుకు వస్తలేదనేది విషయంతో పాటు ఎలాంటి మందులు వాడుకోవాలనే పూర్తి సమాచారం మనం ఈ వీడియో అయితే తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ ఏంటంటే మనకి ఇప్పుడు చాలా రోజుల మనం ఏంటంటే చాలా రైతులు అయితే వదిలేస్తూ ఉన్నారు ఈ నల్లి, అలాగే మనకు బ్లాక్ త్రిప్స్ వల్ల చాలామంది వదిలేస్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత గ్రోత్ కూడా వస్తలేదని చెప్పేసి అంటా ఉన్నారు. సో ముఖ్యంగా మీరు చేయాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ కింద అడుగు మంది అయితే వేయండి అనమాట. ఎందుకంటే మనం చాలా రోజుల చాలామంది రైతులు ఈ విల్ట్ ఉందని చెప్పేసి లేదంటే వైరస్ ఉందని చెప్పేసి అడుగు మంది అయితే వేయకపో వేయకుండా ఉంటున్నారనమాట. కాబట్టి ఖచ్చితంగా అడుగు మంది వేసుకోండి. అడుగు మంది వేస్తేనే దానికి ఒక మొక్కకు అనేది బలం వస్తుంది అనమాట. ఆ బలం వచ్చి ఆ తర్వాత మనకైతే గ్రోత్ అయితే వస్తుంది. మీరు యూరియా వేసుకోవచ్చు, లేదంటే ఇరవై ఇరవై వేసుకోవచ్చు. సో ఇట్లా ఈ రెండు కట్టాలు వేసుకోండి. ట్వంటీ ట్వంటీ జీరో వేసుకో, జీరోతో పాటు యూరియా ఈ రెండు కలిపి అయితే ఎకరానికి రెండు బ్యాగులు అయితే వేసుకోండి. ఒక ఒకటి యూరియా, ఒకటి ట్వంటీ ట్వంటీ, రెండు కలిపి అయితే వేసుకోండి. ఆ తర్వాత మీరైతే ఖచ్చితంగా ఈ సీజ్మైట్ అలెక్టో రెండు కలిపి అయితే కొట్టుకోండి. నల్లి అలాగే బ్లాక్ త్రిప్స్ అయితే ఎక్సలెంట్గా కవర్ అవుతాయి మీకు. సీజ్మైట్ ప్లస్ అలెక్టో ఈ రెండు కలిపి అయితే కొట్టుకోండి. ఆ తర్వాత మంచి గ్రోత్ రావడానికి మన దగ్గర ఒక మంచి మందు అయితే ఉంది. అదేంటంటే మనకు సఫారీ అన్నమాట. సఫారీ నేను యూజ్ చేశాను ఫ్రెండ్స్, చాలా మంచి గ్రోత్ వచ్చింది. మీలో కూడా ఎవరైనా ఈ సఫారీ యూజ్ చేస్తే నాకు చెప్పండి ఖచ్చితంగా. ఎందుకంటే చాలామంది రైతులు యూజ్ చేశారు ఈ సఫారీని. అయితే యూజ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి యూజ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా గ్రోత్ అయితే వస్తుంది మీకు. ఎందుకంటే చాలా అంటే చాలా మొద్దుబారిపోయిన తోటలు అయితే ఉన్నాయి. సో వాటికి మీరు సఫారీ అయితే కొట్టడం జరిగింది. నేనైతే కొట్టినా మంచి గ్రోత్ అయితే వచ్చింది. అయితే చాలామంది రైతులు ఏంటంటే మరి తక్కువ కాస్ట్లో చెప్పండి చెప్పండి అన్న అన్నారు. సో గతంలో నేను ఒక వీడియో చేయడం జరిగింది తక్కువ కాస్ట్లో మంచి గ్రోత్ రావడానికి అని చెప్పేసి. సో ఆ వీడియో చూడకుంటే కింద లింక్ ఇస్తా, అది కూడా మీరు వీడియో చూడండి. ఆ తర్వాత మీరు సఫారీ కొట్టుకుంటే కూడా మీకైతే మంచి గ్రోత్ అయితే వస్తుంది. ఇది మీకు అయితే సఫారీతో పాటు మీరు ఏమైనా కలిపి కొట్టుకోవచ్చు అని చాలామంది అడుగుతా ఉన్నారు. సో ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, మనకి ఇది ఈ సఫారీ ఒక్కటి కొట్టుకుంటే చాలు, మంచి గ్రోత్ అయితే రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో దీంతో పాటు మనకు వారధి అనేది ఇంకోటి అయితే రావడం జరిగింది. సఫారీ కొట్టిన తర్వాత ఒక టెక్నికల్ కొట్టుకున్న తర్వాత మళ్ళీ వారధి అనేది కూడా కొట్టుకు కొట్టుకుంటే మీకు చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. మంచి మందులు అనమాట ఇవి, సఫారీ ప్లస్ ఈ వారధి అనేటివి. సో ఫస్ట్ అయితే మీరు నల్లిని కంట్రోల్ చేసుకున్న తర్వాత సఫారీ కొట్టండి. సఫారీ కొట్టుకున్న తర్వాత ఏదైనా ఒక టెక్నికల్ కొట్టండి. టెక్నికల్ కొట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ వారధి అనేది కొట్టుకోండి. సో చాలా మంచి గ్రోత్ అయితే వస్తుంది. ఖచ్చితంగా మీరు వదిలేయాలనుకున్న తోటని ఒక్కసారి ఈ మందులు కొట్టి చూడండి. మీరు కొద్దిగా ఖర్చు చేస్తే ఖచ్చితంగా మంచి ఇంకా మళ్ళీ మూమెంట్ దొరుకుతుంది, మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది అనమాట. మీరు చూడొచ్చు మంచి ఫ్లవరింగ్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ఈ ఫ్లవరింగ్ రావాలంటే ఈ వారధి కొట్టుకోవాలన్నమాట.
వస్తే పడితే ఆడ.
సో మీకు చాలా బాగా గ్రోత్ వస్తుంది, మళ్ళీ గ్రీనిష్గా వస్తుంది. పండాకు సమస్య ఏమైనా ఉంటే కూడా పోతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రెండు స్ప్రేలు, రెండు నుంచి మూడు స్ప్రేలు తీసుకుంటే మీ తోట అనేది పికప్ అవుతుంది అనమాట. ఖచ్చితంగా పికప్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మందులు అయితే కొట్టుకోండి. ఈ మందులు ఏడ దొరుకుతాయని అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడే చెప్తున్నా. ఈ నంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి, మీకైతే పంపించడం జరుగుతుంది. మీకు దగ్గర ఉన్న ఆర్టీసీ కార్గో ద్వారా ఆ, మీకు దగ్గరున్న బస్ స్టాండ్కి అయితే పంపించడం జరుగుతుందన్నమాట. సో ఖచ్చితంగా ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ నంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీకైతే హెల్ప్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే మీకైతే చేయడం జరుగుతుంది. Thank you.